హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ప్రెగ్నెన్సీలో దగ్గు వస్తే ఏం చేయాలి, ప్రెగ్నెన్సీలో దగ్గు వచ్చినప్పుడు ఏం చేయాలనేది చాలామందికి అర్థం కాదండి. హాస్పిటల్కి వెళ్తే ప్రిస్క్రిప్షన్ రాయమంటే వాళ్ళు ఏంటంటే వేరే మెడిసిన్ వాడకూడదని వినుంటాము. మనం మళ్ళీ వాళ్ళని రాయమన్నాక వాళ్ళు రాసినా కూడా మనకు డౌట్ అయితే వచ్చేస్తుందండి, నిజంగా వాడచ్చా, ఈవిడే అడిగినంటే రాసిచ్చారు, ఈ మెడిసిన్ ఎంతవరకు యూజ్ చేయొచ్చు, అది డౌటేనండి. మనకి చాలా డౌట్స్ వస్తాయి, ఎందుకంటే మనం పుట్టబోయే బేబీ మీద చాలా హోప్స్ అయితే పెట్టుకుంటాం కదా, అందుకనే అన్ని డౌట్స్ అయితే మా ఈ మదర్కి అయితే వస్తాయండి. నాకు కూడా అలాగేనండి, pregnancy టైంలో చాలా కాఫ్ వచ్చిందండి. ఎలా అంటే ఇంకా నాకు పొట్ట పట్టుకుని ఎంత దగ్గేదాన్నంటే నా బాధ చూసి మా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడిపోయేవారండి. నీకు కాఫ్ సిరప్ ఇచ్చినా కూడా నాకు త్రీ డేస్కి మాత్రమే కాఫ్ సిరప్ ఇచ్చారు. అది ఆ రోజు మాత్రమే యూజ్ చేసుకోవాలండి. ఆ త్రీ డేస్ తర్వాత అయితే నేను యూజ్ చేయకూడదని చెప్పింది డాక్టరు. సరే అనుకున్నా, కానీ యూజ్ చేసినా కూడా నాకు అయితే ఏ రిజల్ట్ లేదండి. దగ్గు అయితే అలానే ఉంది, కంటిన్యూ అవుతూనే ఉంది. సిరప్ యూజ్ చేశాను కానీ దానివల్ల ఏమైనా నెగిటివ్ రియాక్షన్స్ ఉంటాయా పుట్టబోయే బేబీ మీద, తనకి ఏమైనా అవుతుందా అని చాలా కన్ఫ్యూజన్ అండి లోపలైతే. నేను చేసేది ఏమీ లేక ఇంట్లోనే హోమ్ రెమెడీస్ ట్రై చేద్దామని చెప్పి నేను ట్రై చేశానండి. నేను ఫస్ట్ యూజ్ చేసింది ఏంటంటే హనీ వాటర్ అండి. హనీ వాటర్ అయితే మార్నింగే తాగేదాన్ని. ఇలా తాగడం వల్ల ఏంటంటే మనకి లోపల ఉన్న ఇచ్చి ఫీలింగ్ అంతా పోతుందండి. గురగురలాడడం, గొంతు నొప్పిగా ఉండడం అంతా కూడా పోతుంది. నేను ఫస్ట్ అయితే ఇలా యూజ్ చేసేదాన్నండి. యూజ్ చేసిన తర్వాత కూడా నాకు ఇంకా ఇంకేమైనా చేస్తే తగ్గుతుందా అని చెప్పి ట్రై చేసినప్పుడు నేను పెరుగన్నం ఉల్లిపాయ అండి, ఇది చాలా బాగా పనిచేస్తుందండి. నాకైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. నేనైతే రోజు పెరుగన్నంలో ఉల్లిపాయ వేసుకొని తినేదాన్ని, ముక్కలు వేసుకొని. చాలా బాగా పనిచేస్తుందండి. నాకు వితిన్ టూ డేస్లోనే నాకు కాఫ్ అయితే తగ్గింది. ఏంటంటే అల్లం పులుసు అండి, అల్లంతో పెట్టుకునే పులుసు అనమాట. అది చాలా టేస్టీగా ఉంటుందండి. వర్షాకాలంలో చాలా బెస్ట్ అని చెప్పొచ్చండి. ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా చాలా కారంగా అలాగే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్లో అయితే ఉంది, ఈ వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే యాడ్ చేస్తాను, చూడండి. చాలా బాగుంటుందండి. ఈ మూడు కనుక ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా దగ్గు అయితే తగ్గుతుందండి. ఎందుకండి మనం మెడిసిన్ రాయించుకొని అవి వాడినా కూడా మనకి బేబీకి ఏమైనా అవుతుందనే డౌట్లతో సతమై సతమతమయ్యే కన్నా ఇలాగ నార్మల్గా ఉండేవి న్యాచురల్వి tips ఫాలో ఫాలో అవుతే కనుక మనకి భయం ఉండదు, అలాగే టెన్షన్ కూడా ఉండదు కదండి. అందువల్ల నేను యూజ్ చేసి నాకు పనిచేసిన tips అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.